మే 13వ తారీఖున జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, ప్రస్తుత గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారిని భారీ మెజారిటీతోటి గెలిపించాల్సిందిగా కరీంనగర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క వారి యొక్క ఎన్నికల్లో వారి గెలుపుకు ప్రయత్నంలో భాగంగా ఈరోజు చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లిలో ముఖ్య నాయకుల సమావేశంకి ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఈ యొక్క మండలంలో ఇప్పటికే అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారు నియోజకవర్గం మొత్తం కూడా ప్రజాహిత యాత్ర పేరు మీద గ్రామ గ్రామానికి కూడా ఒకసారి వెళ్ళి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా కలుసుకోవడం జరిగింది. వారి యొక్క బాగోగుల గురించి కూడా మాట్లాడి కలిసి వారితోటి రావడం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా, కార్యకర్తలు, నాయకులు ఇప్పటికే ఒకటికి రెండు సార్లు ఇంటింటికి వెళ్ళి ఓటును అభ్యర్థించడం జరిగింది. మరోసారి కూడా రేపు పార్లమెంటు పరిధిలోని 2189 బూతులలో భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి నాయకుడి నుంచి వెళ్ళి రాష్ట్ర స్థాయి నాయకుడి వరకు కూడా ఇంటింటికి వెళ్ళి ఓటర్లను అభ్యర్థించి ఓటు అభ్యర్థించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని సంబంధించి పర్యవేక్షణ చేయడం జరుగుతున్నది. రేపు పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా, కేవలం తెలంగాణ కరీంనగర్ నియోజకవర్గమే కాదు, ఇలా దేశవ్యాప్తంగా కూడా ఇలా మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే ఈ యొక్క దేశం బాగుపడుతుంది, పల్లెలు పట్టణాలు ఇవన్నీ కూడా బాగుపడతాయి. గత 10 సంవత్సరాలుగా ఏ ఒక్క అవినీతి మచ్చ లేకుండా, ఏ ఒక్క రోజు కూడా ప్రధానమంత్రిగా ఏ ఒక్క రోజు కూడా ఒక్కరోజు సెలవు పెట్టకుండా, తల్లి చనిపోతే కూడా సెలవు పెట్టినటువంటి ప్రధానమంత్రి ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇవాళ నిరంతరం రాత్రింబగలు నిద్రాహారాలు లేకుండా ఇవాళ దేశం కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. వారే మరొకసారి ప్రధానమంత్రి కావాలని చెప్పి దేశంలోని ప్రజలంతా కూడా ఆకాంక్షిస్తున్నారు. ఆ దిశగా జరిగినటువంటి రెండు దశల ఎన్నికలు ఏవైతున్నాయో వాటిల్లో కూడా ఆ యొక్క రిజల్టే రాబోతున్నది. జరగబోయేటువంటి ఎన్నికల్లో కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారికి 400, బీజేపీకి ఎన్డీఏకి కలుపుకొని 400 పైగా సీట్లను ఇవాళ రావడం జరుగుతున్నది. ఈ దేశాన్ని గత 10 సంవత్సరాలుగా ఇలా గ్రామాలకు సీసీ రోడ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, ఇలా ప్రతిదీ మరుగుదొడ్లు కూడా ఇవాళ దేశ ప్రధానమంత్రి అయ్యుండి కూడా మరుగుదొడ్లు గత 70 సంవత్సరాలుగా ఏ ఒక్క ప్రధానమంత్రి, ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా ఇవాళ గ్రామాల స్వచ్ఛత విషయంలో కానీ మిగతా అన్ని రకాలుగా ఇవాళ నిధులను కేంద్రం నుంచి నిధులను గ్రామ పంచాయతీలకు నేరుగా ఇచ్చి వాటిని అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు. అంతేకాకుండా ఇవాళ ప్రపంచంలో ఇలా భారతదేశానికి ఒక గౌరవం దక్కుతుంది అంటే ఇలా ప్రపంచ అగ్రరాజ్యాలు సైతం ఇవాళ భారతదేశానికి ఒక ప్రధానమంత్రికి గౌరవం ఇస్తున్నారంటే నరేంద్ర మోడీ గారి యొక్క కార్యదక్షతతోటి, వారి యొక్క నాయకత్వ పటిమతోటి ఇవాళ ప్రపంచం భారతదేశాన్ని గుర్తించడం జరుగుతున్నది. ఇవాళ ఎక్కడ కూడా రష్యా, ఉక్రెయిన్ ఒక భారత మెడికల్ విద్యార్థుల కోసం రెండు దేశాల మధ్యలో భారత్, రష్యా, యుక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని సైతం ఆపి భారత పౌరులను తరలించేందుకోసం అవకాశం కల్పించిందంటే ఇవాళ నరేంద్ర మోడీ గారి గొప్పతనం. దాన్ని ఒక్క ఉదాహరణ సరిపోతుంది ఇవాళ మోడీ గారు ఎందుకు ప్రధానమంత్రి కావాలని చెప్పి. పాకిస్తాన్ సంబంధించినటువంటి వ్యక్తులు కూడా భారత జెండాను, త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని దేశం ఉక్రెయిన్ నుంచి వెళ్ళి బయటకు వచ్చినటువంటి సంఘటన ప్రపంచం అంతా కూడా చూడడం జరిగింది. ఇవాళ రోడ్లు కానీ, ఇవాళ రైల్వే స్టేషన్స్ కానీ, ఇవాళ ప్రతిదీ కూడా ఇలా మౌలిక వసతుల విషయంలో ఇలా ఎంతో గత 70 సంవత్సరాలు జరిగినంత అభివృద్ధి ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరుగుతున్నది. ఇవాళ కరీంనగర్ కూడా బండి సంజయ్ కుమార్ గారు గత 5 సంవత్సరాల క్రితం 2019 ఎన్నికల్లో వారిని గెలిపిస్తే ఇవాళ 12,000 కోట్ల రూపాయల పైగా ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం కేంద్రం నుంచి వెళ్ళి నిధులు తీసుకురావడమే కాకుండా ఇవాళ నిరంతరం గత ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద ఎప్పటికప్పుడు పోరాటాలు చేస్తూ నిత్యం ఒక్కరోజు కూడా విరామం లేకుండా ప్రజల కోసం పోరాడినటువంటి వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. ఇవాళ వారైతేనే ఇవాళ మళ్ళీ కరీంనగర్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి మాకు నాయకుడు ఇవాళ బండి సంజయ్ కుమార్ గారు అయితేనే ఇవాళ వారే ఉండాలని చెప్పి కరీంనగర్ ప్రజలంతా కూడా వాళ్ళంతా కూడా మరొకసారి భారీ మెజార్టీతో ఆశీర్వదించేందుకోసం ఎదురు చూస్తున్నారు. ఇవాళ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గతంలో డిపాజిట్ దక్కకుండా డిపాజిట్ కూడా రానటువంటి ఇవాళ కరీంనగర్ ప్రజలు అతన్ని తిరస్కరిస్తే ఇవాళ హుస్నాబాద్కు వచ్చి అదృష్టవశాత్తు గెలిచి ఇవాళ బండి సంజయ్ కుమార్ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా ఒక మంత్రిగా ఉండి ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడడం, మంత్రి పదవిని కూడా దాన్ని అంత గౌరవాన్ని అగౌరవపరుస్తూ ఇవాళ మాట్లాడేటువంటి ఏవైతే ఉన్నాయో ఇవాళ టీఆర్ఎస్ నాయకులతోటి కరీంనగర్లో కూడా ప్రజలందరూ కూడా తెలిసి ఇవాళ టీఆర్ఎస్ నాయకులతో కుమ్మక్కై అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ హుస్నాబాద్కి వచ్చిందని చెప్పి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మధ్యలో ఇక్కడ టీఆర్ఎస్ నాయకులతో కుమ్మక్కై ఇవాళ టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే ఇవాళ బండి సంజయ్ కుమార్ గారిని ఓడించడానికి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎంత చేసినా కూడా ఇవాళ ప్రజలంతా కూడా బండి సంజయ్ గారు పట్ల మొగ్గు చూపుతున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారికి ఇవాళ మద్దతు ఇచ్చేందుకోసం, ఆశీర్వదించేందుకోసం ఎదురు చూస్తున్నారు. ఇవాళ ఈ యొక్క చిగురుమామిడి మండలాన్ని కూడా బండి సంజయ్ కుమార్ గారు ఇవాళ సిఆర్ఐఎఫ్ నిధుల కింద ఇదే ఇందుర్తి నుంచి వెళ్ళి సుందరగిరి రోడ్డు కావచ్చు, ఇందుర్తి నుంచి వెళ్ళి హుస్నాబాద్ రోడ్డు కావచ్చు, ఇవే ఒక 39 కోట్ల రూపాయలతో 39 కోట్ల రూపాయలు ఈ యొక్క చిగురుమామిడి మండలానికి రోడ్ల కోసం కేటాయించడం జరిగింది. ఇవి కాకుండా సీసీ రోడ్లకు కానీ, మిగతా ఈజీఎస్ నిధుల కింద కానీ, ఎంపీ ల్యాడ్స్ కింద కానీ లక్షలాది రూపాయలు ఇవాళ చిగురుమామిడి మండలానికి కేటాయించి చిగురుమామిడి మండల అభివృద్ధి కోసం ఈ రోడ్ల విషయంలో గత అనేక సంవత్సరాలుగా, పదుల సంవత్సరాలు, దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి రోడ్లకు మోక్షం కల్పించారంటే అది బండి సంజయ్ కుమార్ గారు కల్పించడం జరిగింది. అందుకే చిగురుమామిడి మండల ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరంతా కూడా 100% ఓటింగ్ను ఉపయోగించుకోండి, ఓటు వేయండి. మీరంతా కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాల్సిందిగా చిగురుమామిడి మండల ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ డబ్బులతోటో మాయ మాటలతోటి తప్పుడు ప్రచారాలతోటి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ గతంలో మొన్న ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ఏ గ్యారంటీ అమలు చేయకుండా ఇలా కేవలం ఏదో ఉచిత బస్సు అని చెప్పి మాయమాటలు చెప్పి మళ్ళీ ఆగస్టు 15 తర్వాత 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి మళ్ళీ ఓట్లు దండుకొని ఈ పార్లమెంట్ ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ఓట్లు దండుకోవాలన్నటువంటి తాపత్రయం తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి స్థితిలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. కాంగ్రెస్ మాటలను, కాంగ్రెస్ నాయకుల మాటలను ఎవరిని కూడా నమ్మొద్దని చెప్పి వాళ్ళ మోసం వాళ్ళు గమనించి ఇప్పటికే ప్రజలందరూ కూడా తిరస్కరించే పరిస్థితి ఉన్నది. ఈ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కానీ టీఆర్ఎస్ పార్టీని కూడా పట్టించుకునే పరిస్థితులు ఎవరు ఇలా తెలంగాణలో ఎవరు కూడా లేరు. ఇవాళ వాళ్ళకు ఉనికి కోసం కొట్లాడేటువంటి పరిస్థితి తప్ప టీఆర్ఎస్ పార్టీని ఆదరించే పరిస్థితిలో ఎవరు లేరు. కాబట్టి ఇవాళ భారీ మెజారిటీతోటి బండి సంజయ్ కుమార్ గారు అయితేనే ఇవాళ నియోజకవర్గ అభివృద్ధి కానీ, ఇవాళ దేశంలో ఇవాళ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావాలంటే బండి సంజయ్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.